జోక్ లేదు. ఈ ఫోటో మీకు ఏమనిపిస్తుంది? మీ కామెంట్ చెప్పరా ఈ ఫోటోను చూస్తే? ఈయన కోమటిరెడ్డి వెంకటరెడ్డి అండి, రోడ్లు భవనాల శాఖ మంత్రి, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన మినిస్టర్. ఈయన చేతిలో ఉంది ఆంధ్రజ్యోతి దినపత్రిక, కనబడుతుందా చాలా క్లారిటీగా? ఎవరి చేతిలో ఉంది? రోడ్లు భవనాల శాఖ మాత్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి. స్టిల్ ఇట్లా ఇచ్చినట్లేదు, స్టిల్ ఇట్లా ఇచ్చినట్టు ఉందా లేదా? తెలంగాణ ప్రజలారా మీరే చెప్పాలి. ఇక చూడు ఏంది అంటే, కబ్జాపై కదిలారు. ఆంధ్రజ్యోతి కథనంపై స్పందించిన మంత్రి కోమటిరెడ్డి, కబ్జాదారులు అధికారులపై ఆగ్రహం. తెల్లవారుజామున 5:30కే అధికారులకు ఆదేశం. ఉదయం 10 గంటల కల్లా ప్రాథమిక నివేదిక. ఖాజాగూడ పెద్ద చెరువు కబ్జాను అడ్డుకుని రోడ్డు పనులు ఆపాలని సిఎస్ రంగారెడ్డి కలెక్టర్కు ఆదేశం. ఆక్రమదారుల జైలుకే వారిపై 3 నెలలలో చర్యలు తీసుకుంటామని వెల్లడించిన మంత్రి, ఆక్రమిత ప్రాంతాన్ని పరిశీలించిన యంత్రాంగం అది ప్రభుత్వ భూమి అంటూ బోర్డుల ఏర్పాటు, ఎట్టకేలకు పోలీసులకు ఫిర్యాదు. కబ్జా చేసి రోడ్డు వేస్తున్నది గుర్తు తెలియని వ్యక్తులట. ఇక చూడురి, మళ్ళీ వీళ్ళ ప్రమేయంతోనే మంత్రి స్పందించిండట, కానీ గుర్తు తెలియని వ్యక్తులట. అబ్బా వారవ్వా రాధాకృష్ణ, నీకు జర్నలిజం బాగా తెలుసా, నువ్వు మొగోడివి. ఎందుకు తెలుసా? ప్రజల్ని తప్పుదో పట్టియడానికి, భిన్నమైన కథలను రాయడానికి, నిన్ను నువ్వు ప్రమోట్ చేసుకోవడానికి, సెల్ఫ్ గోల్ కొట్టుకోవడానికి, తెలంగాణ ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నంలో నువ్వు హీరోలు. నాకు తెలుసు, దొంగలల్లో నెంబర్ 1 తెలంగాణ రాష్ట్ర జర్నలిజంలలో దొంగలలో నెంబర్ 1 దొంగ జర్నలిజం నీది. నువ్వు కబ్జా చేసిండన్నావు, మంత్రి పట్టుకున్నాడు అని చెప్పి హైదరాబాద్లోని ఖాజాగూడ పెద్ద చెరువు కబ్జాపై కూలుగా కబ్జా శీర్షికను ఆంధ్రజ్యోతిలో ప్రచురమైన కథనాన్ని చూపిస్తున్న రోడ్లు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అట. కబ్జా భవనాల గురించి ఇక్కడ చూపెడుతున్నారు, కూలుగా కబ్జా అనే దాన్ని ఈయన చూపెడుతున్నాడట. కానీ ఈ కబ్జా వేసి రోడ్డు వేస్తున్న వ్యక్తులట తెలియదట. మంత్రి గారి ఆదేశాలు ఆంధ్రజ్యోతి కథనంతోని వాళ్ళకట తెలియదట. మరి నీ దగ్గర అంత పేపర్, నీ దాంట్లో అంత ప్రజలే చూస్తే నీ ఆంధ్రజ్యోతి నువ్వు అంత పెద్ద తోపు జర్నలిస్ట్వే అయితే, మరి తెలంగాణలో డిసెంబర్ 9వ తారీఖున రుణమాఫీ అన్నాడు కదా, దాని గురించి చెప్పపోయినా 2 లక్షలకు సంబంధించి గిట్ల పోయి బ్యాంకులు నీ కథనానికి రేవంత్ రెడ్డి నువ్వు గూకుంటే కుర్చీలో మా ముఖ్యమంత్రి బాంచన్ ఆంధ్ర దొర దొర అనుకుంటే ఇట్లా వనుక్కుంటా పోయి బొకే తీసుకున్నాడు కదా, చెప్పమని చెప్పవా? ఇదో కథ, ఇదో కథ, సెల్ఫ్ డబ్బా ఇది. మళ్ళీ ఈ మంత్రికి, ఇక మంత్రికి తెలంగాణలో సమస్య లేనట్టు ఓన్లీ ఆంధ్రజ్యోతి పేపర్ ఒకటే కనబడ్డట్టు, ఇక అసలు పేపర్లే కనబడినట్టు ఈయనకు. గిడా ప్రజా వెలుగు దినపత్రిక ఉన్నది, దాని తర్వాత ఇగో తెలంగాణ ఉన్నది, ఇక చూడు తెలంగాణ ఉన్నది, ఇగో నమస్తే తెలంగాణ ఉన్నది. ఇవన్నీ పేపర్లు కూడా చూపెట్టరాదు కోమటిరెడ్డి వెంకటరెడ్డి. నువ్వు ఆ పేపర్లు కనుక చూపెడితే ఇక అధికారులు ఉండరు కష్టమే అంటారు తెలంగాణ ప్రజలు. నాకు తెలుసు అది.